హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కళ్యాణ్ గార్డెన్లో కవితలు రాసుకుంటూ ఆలోచిస్తూ అనామికని గుర్తు చేసుకుంటూ ఒక్కసారిగా టెన్షన్ పడతారు. నిజంగా నా జీవితంలో చెరగని ముద్ర వేసి వెళ్ళిపోయావు. నీ గురించి ఆలోచిస్తూ ఉంటే ప్రేమ అనేదే ఒక అబద్ధం అన్న మాట గుర్తుకొస్తూ ఉంది. నీలాంటి ఆడవారి వల్లే చాలామంది ఆడవారికి గౌరవం లేకుండా పోతుంది. మా వదిన, అలాగే స్వప్న, పెద్దమ్మ, మా అమ్మ, నానమ్మ వీళ్ళందరూ ఆడవాళ్లే. నువ్వు ఆడదానివే, కానీ నీకు వాళ్ళకి ఎంత తేడా ఉందో అర్థమవుతుంది అని చెప్పి పాపం కళ్యాణ్ తనలో తనే బాధపడుతూ ఇక కవితల్ని రాస్తూ ఉంటారు. ఇక రుద్రాని ధాన్యలక్ష్మిని బయటికి తీసుకువస్తుంది. ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు? ఇప్పుడు రుద్రాని నువ్వు నాకేమీ చెప్పొద్దు అని అంటుంది. అయ్యో ధాన్యలక్ష్మి, నీకు నేను చెప్పడం కాదు, చూపిస్తాను, అటు చూడు కళ్యాణ్ అనగానే, అవును వాడికి నచ్చిన కవితలు రాసుకుంటున్నాడు, ఇప్పుడు నీకేంటి అభ్యంతరం అని అంటుంది ధాన్యలక్ష్మి. నీ కొడుకు అలాగే కవితలు రాసుకుంటూ పెళ్ళం పెళ్ళి లేకుండా ఇలాగే ఒంటరి జీవితంగా ఉంటాడు. ఇక ఆ రాజ్ కావ్య హనీమూన్కి వెళ్ళి చక్కగా కావ్య ప్రెగ్నెంట్ అయితే ఈ ఇంటికి వారసుడు వచ్చేస్తాడు. ఎలాగూ నా కోడలు కూడా కడుపుతో ఉంది కదా, నాకు మనవడో మనవరాలో పుడుతుంది. కానీ కళ్యాణ్ మాత్రం అలాగే ఒంటరిగా మిగిలిపోతాడు. అదే కదా కావ్యకి, రాజ్కి, అపర్ణ వదినికి కావాల్సింది. నీకు వారసులు లేకపోతే తన మనవలు మనవరాలే వారసులవుతారు. ఇక ఈ దుగ్గిరాల ఇంటి ఆస్తంతా రాజ్ కావ్య పిల్లలకే చెల్లుతుంది అని అంటుంది రుద్రాని. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. రుద్రాని, ఎందుకు ఇలా చెప్తున్నావు? వాళ్ళెవరూ అలాంటి వారు కాదు, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆపు చిన్నదినా, నిజంగా అనామిక కళ్యాణ్ అంటే ఇష్టపడి మరీ పెళ్లి చేసుకుంది. అక్కడక్కడ తప్పు చేసే ఉండొచ్చు, కానీ అప్పు వల్లే కదా తను విడాకులిచ్చి మరీ వెళ్ళిపోయింది. అసలు ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే ఆ అప్పు వల్లే. ఆ అప్పు ఎవరు? ఆ కనకం మూడో కూతురు. ఇక కళ్యాణ్కి అంటగట్టి ఈ ఇంట్లో ముగ్గురు చక్కగా తిష్ట వేసుకుని కూర్చోవాలని అనుకుంటున్నారు. నీకు నాకు చిల్లిగవ్వ అనేది ఇవ్వకుండా వీళ్ళు ఏమన్నా పడేటట్టు చేసేస్తారు. అందుకే ఆ అప్పుని మాత్రం ఈ ఇంటి కోడలుగా అస్సలు రాకూడదు అని అంటుంది రుద్రాని. ఆపు రుద్రాని, ఆ అప్పుకి నా కొడుకుపై ప్రేమ ఉన్నా నా కొడుకు అప్పు అంటే ఇష్టపడటం లేదు, అది నాకు చాలు.
నువ్వనుకున్నట్టు నా కొడుకుని ఒంటరిగా ఎందుకు వదిలేస్తాను? ఇప్పటి నుండే సంబంధాలు తెస్తాను, నాకు నచ్చినట్టు, అలాగే ఇంటికి తగ్గ కావ్య కంటే అందగత్తి అయినా కోడల్ని తీసుకొస్తాను. అప్పుడు నువ్వు చెప్పినవన్నీ జరగవు కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. సరే ధాన్యలక్ష్మి, నువ్వు అనుకున్నట్టే జరిగితే నాకేం అభ్యంతరం లేదు. కళ్యాణ్ ఎవరిని పెళ్లి చేసుకోను అంటేనే అభ్యంతరం అని అంటుంది రుద్రాణి. ఇక ధాన్యలక్ష్మి ఆలోచనలో పడుతుంది. ఇంతలో కళ్యాణ్ ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తారు. అమ్మా, నేను చాలా మంచి కవితలు రాస్తున్నాను, నాకు ఒకరు ఫోన్ చేశారు, అక్కడికి వెళ్తున్నాను అనగానే సరే నాన్న అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి వెళ్ళడం కోసం రెడీ అవుతూ ఉంటారు. మీరు చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్తున్నారు, నేను కూడా మీతో రావచ్చా అని అంటుంది. ఎందుకు అని అంటారు. అయ్యో, నేను చాలా రోజులైంది మా పుట్టింటికి వెళ్ళి అని అంటుంది కావ్య. అవునా, చూడు కళావతి, మమ్మీ డాడీ పైకి అందరితో వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉన్నారని అనుకుంటున్నారు, కానీ వాళ్ళిద్దరూ విడివిడిగా ఉన్నారు. వాళ్ళ మనసులు ఎంత బాధపడుతున్నాయో అని అంటారు రాజ్. నేను అదే ఆలోచిస్తున్నాను. అత్తయ్య మామయ్య తమ మనసుల్లో ఉన్న బాధని పక్కన పెట్టి వాళ్ళిద్దరూ ఇంతకు ముందు ఎంత ఆప్యాయతగా ఉన్నారో అలా జరిగితే బావుండు, వాళ్ళిద్దరి సంతోషం కోసం మనం ఏదైనా చేస్తాం కదా అని అంటుంది కావ్య. డాడీ మమ్మీకి తెలియకుండా వాళ్ళిద్దరినీ ఏకాంతంగా ఎక్కడికైనా పంపిద్దామా అని అంటారు రాజ్. అవునండి, ఖచ్చితంగా పంపిద్దాము అని అంటుంది కావ్య. సరే, నిన్ను మీ పుట్టింట్లో డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి అంటారు. సరేనండి, ఈవినింగ్ మళ్ళీ నన్ను పికప్ చేసుకోండి అని అంటుంది. సరే సరే అని చెప్పి అనేలోపు కవిగారు కూడా ఎంతగా మనం నవ్వించాలన్నా తను కూడా బాధపడుతున్నారు. తనకి మంచి మనసున్న అమ్మాయితో పెళ్లి చేయాలి అని అంటుంది కావ్య. ఇప్పుడే వాడు పెళ్లి నుండి బయటపడ్డాడు, మళ్ళీ పెళ్ళి అంటే వాడు ఖచ్చితంగా ఒప్పుకోడు. వాడి మనసుకు నచ్చే అమ్మాయిని వెతికి వెతికి తీసుకువచ్చి పేదింటి అమ్మాయి అయినా ఖచ్చితంగా పెళ్లి చేస్తాను కళ్యాణ్కి అని అంటారు రాజ్. ఇది ఇలా ఉండగా అప్పు అలాగే చింటూ ఇక రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తారు. ఇంతలో ముగ్గురు రౌడీలు వాళ్ళ వెనకాలే వచ్చి, ఏ ఇది మనం టీవీలో చూసిన ఫిగర్లా ఉందిగా, చూడ్డానికి ఏం బాగుందిరా, అలాంటిది దుగ్గిరాల ఇంటి వారసుడు దీంతో తిరుగుతున్నాడంట అని చెప్పి వల్గర్గా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కసారిగా అప్పు వెనక్కి తిరిగి చూస్తుంది. డబ్బున్న వాళ్ళు వెంటపడి అక్కడికి ఇక్కడికి వెళ్ళే బదులు నువ్వు ఏదైనా చేసుకోవచ్చు కదా పని అని అంటూ ఉంటారు. ఇక అప్పు కోపంగా వెనక్కి తిరుగుతుంది. అక్క, నిన్నే వాళ్ళు అంటున్నారు, వాళ్ళ మాటలు వినలేకపోతున్నానక్క అని అంటారు చింటూ.
చూడు చింటూ, ఇలాంటి లేబర్ వాళ్ళ మాటల్ని పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేము. అందుకే ఇలాంటి చిల్లర వాళ్ళని ఎక్కువగా పట్టించుకోను అనగానే, నువ్వేం పట్టించుకుంటావులే, డబ్బున్నవారు నీకు కావాలి కదా అని అప్పు దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. అప్పుకి కోపం వస్తుంది. ఇక పిడికిలి బిగిస్తుంది అప్పు. ఇక ముగ్గుర్ని చితక్కొడుతుంది తన చేత్తో. అక్కడున్న పెద్ద కర్రను పట్టుకొని ముగ్గుర్ని ఇరగదీసేస్తుంది. శభాషక్క, చాలా బాగా కొడుతున్నావు, రేపో ఎల్లుండో నువ్వు ఖచ్చితంగా పోలీస్ ట్రైనింగ్కి వెళ్తావు అని చెప్పి పాపం చింటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఆ రౌడీలని ఆగకుండా చితక్కొట్టి ఒకడి తల పగలగొడుతుంది అప్పు. ఇంతలో అక్కడున్న పోలీసులు పరుగు పరుగున వచ్చి, ఆపమ్మా ఆపు, ఏంటి రోడ్డు మీద గొడవ అని చెప్పి ఇక అప్పుని ఆ రౌడీలని తీసుకుని వచ్చి జైల్లో వేసేస్తారు. సార్, ఈ అమ్మాయి ఎంతగా తెగించిందంటే మగవారిని చూడకుండా మమ్మల్ని ఎలా కొట్టిందో చూశారు కదా అని చెప్పి అక్కడున్న ఆకతాయిలు బయట బెంచీపై కూర్చుంటారు. అప్పుని మాత్రం ఇక సెల్లో వేసి ఇక ఇన్స్పెక్టర్, చూడు ఆడపిల్లవే ఇలాంటి ఫైట్ చేయొచ్చు, కానీ వాళ్ళ ముగ్గురిని కొట్టే హక్కు నీకు లేదు. అయినా వాళ్ళు ఏదైనా తప్పుగా బిహేవ్ చేస్తే పోలీసులు మేము ఉన్నాం కదా, నువ్వే వాళ్ళని కొడతావా? ఇప్పుడు ఆయన తలకి పెద్ద గాయమయ్యింది, ఒకవేళ ఆ దెబ్బ ఎక్కడైనా తగిలి వాడు చస్తే శాశ్వతంగా జైల్లో ఉంటావు కదా అని అంటారు ఇన్స్పెక్టర్. చూడండి ఇన్స్పెక్టర్, వాళ్ళన్న మాటల్ని మీరు వినలేదు అనగానే, చూడమ్మా నీ గురించి అన్ని పేపర్లలోనూ అన్ని టీవీలోనూ చూశాము, వాళ్ళన్నదానిలో ఏం తప్పుంది అని అంటారు ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్, మీరు అన్ని పేపర్లోనూ అన్ని టీవీల్లోనూ చూశారు, మరి కోర్టుకు కూడా రావాల్సింది కదా అని అంటుంది అప్పు. ఎంత పొగరు నీకు, తప్పు చేశావు, వేరే వాళ్ళు అంటూ ఉంటే వాళ్ళని కొడతావా? నువ్వసలు ఆడపిల్లవేనా? నిన్ను మీ అమ్మ వాళ్ళు సక్రమంగా పెంచారా అని అంటారు ఇన్స్పెక్టర్. చూడు ఇన్స్పెక్టర్, ఎక్కువగా మాట్లాడద్దు, మా అమ్మ వాళ్ళ గురించి మాట్లాడే హక్కు అధికారం మీకు లేదు. అసలు వాళ్ళు ఎలా పడితే అలా మాట్లాడితే వాళ్ళని బయట పెట్టి నన్ను లోపల వేస్తున్నారు. నిజంగా మీరు పోలీసులా రౌడీలా అని అంటుంది అప్పు. ఏ, నా సంగతి ఇంకా తెలీదు, పోలీసులు నీ పైన చేయి చేసుకోకూడదు, కానీ లేడీ కానిస్టేబుల్ ఇరగ్గొడతారు అనగానే, అవునా, నేను కూడా లేడీస్ కానిస్టేబులే అవుతాను, అప్పుడు నిన్ను కూడా నేను నాలాగే కొడతాను అని అంటుంది. చెప్తా చెప్తా, ఒక 2 రోజులు ఆడ పోలీసులతో నీకు గట్టిగా కోటింగ్ ఇస్తే అప్పుడు నువ్వు ఇలా మాట్లాడవు అని అంటారు ఇన్స్పెక్టర్. ఇంతలో చింటూ, సార్ సార్, మా అక్కని వాళ్ళు చాలా ఏడిపించారు సార్, కానీ మా అక్కని మీరు సెల్లో పెట్టారు, వదిలేండి సార్, మా అక్క చాలా మంచిది అని అంటూ ఉంటాడు చింటూ. ఒరేయ్, మీ అక్క మంచిదైతే ఎవరో పెద్దింటి వారిని పిలిచి తన్ని తీసుకువెళ్ళమని చెప్పు, నా దగ్గర కాదు. ఈవినింగ్ దాకా దీన్ని ఈ సెల్లో ఉంచి ఆడ కానిస్టేబుల్తో దీన్ని ఖచ్చితంగా కొట్టిస్తాను అని అంటారు ఇన్స్పెక్టర్. ఇక చింటూకి ఏం చేయాలో అర్థం కాదు. అప్పు అక్కని ఎలాగైనా బయటికి తీసుకురావాలి, ఎవరు అని చెప్పి కళ్యాణ్కి ఫోన్ చేస్తారు. ఇక చింటూ కళ్యాణిక తన కవితల్ని తీసుకుని ఒక ఆఫీస్కి వెళ్ళబోతూ ఉంటే ఇంతలో చింటూ కాల్ వస్తుంది. చింటూ కాల్ లిఫ్ట్ చేసి, హలో చింటూ, ఏంటి ఈ టైంలో చేశావు, ఏమైంది అని అడుగుతారు. సార్ అప్పుని పోలీసులు తీసుకువెళ్ళి సెల్లో వేశారు అని చెప్పి అంటాడు. ఇక చింటూ అప్పుని జైల్లో పెట్టారా, ఎందుకు అనగానే జరిగిందంతా చెప్తాడు. ఇక కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది. ఇక హుటాహుటిన పోలీస్ స్టేషన్కి చేరుకుంటాడు కళ్యాణ్. ఇక రావడంతోనే ఒక కానిస్టేబుల్ లాఠీని తీసుకుని ఆ ముగ్గుర్ని కొడుతూ ఉంటారు కళ్యాణ్. ఇక ఇన్స్పెక్టర్ అక్కడున్న పోలీసులు కళ్యాణ్ను ఆపబోతూ ఉంటారు. కళ్యాణ్ మాత్రం ఒక ఆడపిల్లని ఇంత దారుణంగా మాట్లాడతారా, మీకు అమ్మ, చెల్లి, భార్య, భర్తలు ఇలా ఎవరూ లేరా అని చెప్పి కొడుతూ ఉంటే, ఆగండి, ఏంటి ఇది పోలీస్ స్టేషన్ అనుకుంటున్నారా, మీ ఇల్లు అనుకుంటున్నారా? పోలీస్ స్టేషన్ అని చూడకుండా నా కళ్ళ ముందే వాళ్ళని కొడుతున్నావు. ఆ జైల్లో ఉన్నదానికి నువ్వు ఖచ్చితంగా బాయ్ ఫ్రెండ్వే కదా అని అంటారు. ఇన్స్పెక్టర్ మర్యాదగా మాట్లాడండి అని అంటారు కళ్యాణ్. నీకేంటి మర్యాద, భార్య ఉండగా ఇలాంటి ఆడవారితో తిరుగుతూ పబ్లిక్లో లాడ్జిలో దొరికినా నీకు మర్యాద ఇచ్చేదేంటి అనగానే ఇక కళ్యాణ్కి కోపం వచ్చి ఇన్స్పెక్టర్ కాలర్ పట్టుకుంటారు. ఒరే వీణ్ణి కూడా జైల్లో వేయండి, వీళ్ళిద్దరూ చాలా ఎక్కువ చేస్తున్నారు అని చెప్పి కళ్యాణ్ని కూడా జైల్లో వేయిస్తారు ఆ పొగరబోతు ఇన్స్పెక్టర్. ఇది ఇలా ఉండగా రాజ్ రెడీ అయిపోయి కోర్టు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇదిగోండి ఐరన్ చేశాను, బటన్ అనేది ఊడిపోయింది, కుట్టాను అనగానే సరే సరే ఇటివ్వు అనగానే నేను వేస్తాలేండి, చాలా సినిమాల్లో సీరియల్లో భర్త వెళ్తూ ఉంటే కోట్ని వేస్తూ ఉంటారు, అప్పుడు భర్త భార్యకి ఒక ముద్దు ఇస్తారు, కానీ అవన్నీ తెలిసినా మీరు మాత్రం నాకు ముద్దు పెట్టరు అని అంటుంది కావ్య. ఇక కావ్య వైపు చూస్తూ సరే సరే ముద్దే కదా పెడతాలే అని అంటారు. అమ్మో మీరు ముద్దు పెడతారా, ఇక మూడో ప్రపంచం ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అనగానే వస్తే రాని అని రాజ్ కావ్య బుగ్గపై ముద్దు పెట్టేలోపు పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వస్తుంది రాజ్కి. ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఎవరు అని అడుగుతారు. నేను 2 టౌన్ పోలీస్ స్టేషన్ నుండి ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. మీ తమ్ముడు కళ్యాణ్ ఒక కానిస్టేబుల్ని ఒక ఎస్పీని కొట్టాడు, తనని జైల్లో వేశాము అని అంటారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. ఏం మాట్లాడుతున్నారు సార్, మా కళ్యాణ్ అలాంటివాడు కాదు అనగానే, అవును మరి మేమే కావాలని తనను ఇంటికొచ్చి అరెస్ట్ చేశాము అని చెప్పి ఇన్స్పెక్టర్ కాల్ కట్ చేస్తారు. కలవతి, మన కళ్యాణ్ని పోలీసులు అరెస్ట్ చేశారంట, కళ్యాణ్ వాళ్ళపై చేయి చేసుకున్నాడంట అనగానే, ఇదేంటండి ఇలా అయ్యింది, కవిగారు అలా కోపంగా ఎవరిపై చేయి చేసుకోరు కదా అని అంటుంది కళావతి. తెలుసు, ఏదో జరిగింది కళావతి, వాడికి అంత కోపం వచ్చిందంటే ఏదో జరిగింది. కానీ ఇది ఇంట్లో వాళ్ళకి చెప్పాలంటేనే నాకు అదోలా ఉంది. ఇప్పటికే అమ్మమ్మ తాతయ్య, మమ్మీ డాడీ, అలాగే పిన్ని బాబాయ్ అందరూ మొన్నటి అనామిక విషయాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నారు. ఇప్పుడిప్పుడే ఈ ఇల్లు మామూలు పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ కళ్యాణ్ జైల్లో ఉన్నాడని తెలిస్తే ఖచ్చితంగా అందరూ బాధపడతారు, టెన్షన్ పడతారు. వాళ్ళెవరికీ డౌట్ రాకుండా మనం కళ్యాణ్ని జైలు నుండి తీసుకురావాలి అని అంటారు రాజ్. సరేనండి, మీరు చెప్పింది నిజమే. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానన్నాను కదా, అక్కడికే వెళ్తానని అబద్ధం చెప్తాను, మీతో పాటు వస్తాను. వెళ్ళి ఆ ఇన్స్పెక్టర్కి జరిగిందేంటో తెలుసుకుని క్షమాపణ చెప్పి కవిగారిని తీసుకుని వద్దాము అని అంటుంది కావ్య. ఇక ఇద్దరూ టెన్షన్గా కిందికి వస్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా వాళ్ళని చూస్తూ, ఏంట్రా ఇద్దరూ చక్కగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకుందాం అనుకుంటున్నారా అని అంటారు ప్రకాష్. అంటే బాబాయ్ అని అంటూ ఉంటారు రాజ్. అదేం కుదరదు నాన్న అని చెప్పి సుభాష్ ల్యాప్టాప్ని తీసుకుంటారు. ఇక కావ్య దగ్గరికి వస్తారు అపర్ణాదేవి. చూడు కావ్య, నువ్వు రాజ్ ఇప్పట్లో ఆఫీస్కి వెళ్ళటం లేదు అని అంటుంది అపర్ణాదేవి. ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. అత్తయ్య, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అనుకుంటున్నాను, ఆఫీస్ దారిలోనే ఇల్లు కాబట్టి అక్కడ డ్రాప్ చేయమన్నాను అని అంటుంది కావ్య. అవును మమ్మీ అవును అని అంటారు. ఒరే ఇప్పుడు మేము చెప్పేది వినండి అని చెప్పి అంటూ ఉంటారు అపర్ణాదేవి. మమ్మీ కళావతిని డ్రాప్ చేసి వస్తాను అని చెప్పి ఇక రాజ్ వెళ్ళబోతూ ఉంటే ఆగు రాజ్ అని అంటారు సీతారామయ్య గారు. తాతయ్య, నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళటం లేదు, కళావతిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను అనగానే మీ ఇద్దరితో మాట్లాడాలరా, అందుకే మేమందరం హాల్లో ఎదురు చూస్తున్నాము అని అంటారు సీతారామయ్య గారు. తాతయ్య నేను మళ్ళీ వస్తాను, కానీ అమ్మా నాన్నకి ఏదో పని ఉందంట, వాళ్ళు సాయంత్రానికి ఎక్కడికో వెళ్ళాలంట, అందుకే అమ్మ వాళ్ళతో మాట్లాడి ఇంటికి వస్తాము, అప్పుడు మీరు ఏం చెప్తే అదే వింటాను అని అంటుంది కావ్య. సరే సరే వెళ్ళు వెళ్ళు, మీ అమ్మ వాళ్ళపై నీకు ధ్యాస పెరిగిపోయింది, అందుకే వెళ్ళాలనుకుంటున్నావు. రాజ్, నీ భార్యని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి ఉండొద్దు, కావ్య ఇక్కడికి వచ్చేదాకా అక్కడే ఉండి మీ అత్తగారింట్లో భోజనం చేసి మరీ రా అని అంటారు అపర్ణాదేవి. సరే మమ్మీ అని చెప్పి ఇద్దరు కారులో బయలుదేరుతారు. ఏంటి కళావతి, ఇంట్లో వాళ్ళందరూ మన కోసం ఇంతగా ఆలోచిస్తున్నారు, కానీ ప్రతిరోజు ఏదో ఒక సమస్య వెంటాడుతుంది. త్వరగా వెళ్ళి ఆ ఇన్స్పెక్టర్కి క్షమాపణ చెప్పించాలి అని చెప్పి ఇక టూ టౌన్ పోలీస్ స్టేషన్కి చేరుకుంటారు రాజ్, కావ్య. ఇక పోలీస్ స్టేషన్ ఎదుటే బంటి ఉంటాడు. అక్క, బావా అప్పుని కూడా అరెస్టు చేశారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. అప్పునా అని అంటుంది కావ్య. ఇక జరిగిందంతా చెప్తాడు చింటూ. అంటే కవిగారికి అందుకే కోపం వచ్చిందన్నమాట అని చెప్పి ఇద్దరు పోలీస్ స్టేషన్ లోపలికి వస్తారు. ఇన్స్పెక్టర్ చాలా పొగరుగా, ఓ మీ తమ్ముణ్ణి విడిపించుకోవడానికి మీ చెల్లిని విడిపించుకోవడానికి వచ్చారన్నమాట. అసలు వాళ్ళిద్దరూ తప్పుడు పని చేసి ఎదుటి వాళ్ళ నోరు నొక్కాలనుకుంటున్నారు అనగానే ఇన్స్పెక్టర్ అన్ని నిజాలు బయటికి వచ్చాయి, కానీ ఒక ఇన్స్పెక్టర్ అయ్యుండి మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటారు రాజ్. అవునా, మరి మీ తమ్ముడు పోలీస్ కానిస్టేబుల్పై నాపై చేయి చేసుకోవడం కరెక్టా అని అంటారు. కరెక్ట్ కాదు, అందుకే క్షమాపణ చెప్పించాలని వచ్చాం సార్ అని అంటుంది కావ్య. సరే, కళ్యాణ్ క్షమాపణ చెప్తాడు, మరి ఆ అమ్మాయి సంగతేంటి? తనని 3 రోజులు జైల్లో ఉంచి కోర్టుకి పంపించాలా అనగానే, చూడండి సార్, అక్కడున్న ఆ ముగ్గురు అనరాని మాటలు అనడం వల్లే అప్పుకి కోపం వచ్చి కొట్టింది. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు బాగానే ఉన్నారు కదా సార్ అని అంటుంది కావ్య. అంటే వాళ్ళు బాగానే ఉంటే చేసిన తప్పుని క్షమించి బయటికి వదిలేయాలా? ఈరోజు వాళ్ళన్నారు, రేపు ఇంకొకరంటారు, వాళ్ళని కూడా ఆ అప్పు ఇలాగే కొడితే మేము ఎంతమందిని తీసుకొచ్చి జైల్లో వేయాలి? అందుకే మేము ఒక నిర్ణయానికి వచ్చాము. వీళ్ళని ఇక్కడే 3 రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచి కోర్టుకి అప్పచెప్పి కనీసం ఒక సంవత్సరమైనా జైలు జీవితం అనుభవించాలి. అప్పుడు వాళ్ళు చేసిన తప్పుకి ఖచ్చితంగా పశ్చాత్తాపపడుతూ ఇక ఇలాంటివేమీ చెయ్యరు అని అంటారు ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్ అలా అనద్దు, తను పెళ్లి కావలసిన అమ్మాయి, ఇప్పటికే తనపై నీలాప నిందలు వేసి ఇక్కడి దాకా తీసుకొచ్చారు అని అంటుంది కావ్య.
ఇంతలో కనకం కృష్ణమూర్తి కూడా పోలీస్ స్టేషన్కి చేరుకుంటారు. ఏంటయ్యా అమాయకురాలైన నా కూతుర్ని అనగానే, ఆపమ్మ తను అమాయకురాలు కాదు, ముగ్గుర్ని కొట్టింది అని అంటారు ఇన్స్పెక్టర్. ఇప్పుడు ఏం చేయాలి ఇన్స్పెక్టర్ అనగానే, 3 రోజుల తర్వాత లాయర్ని పెట్టి బెయిల్పై తీసుకువెళ్ళాలంటే తీసుకువెళ్ళండి, లేకపోతే 1 సంవత్సరం జైలు మాత్రం గ్యారంటీ అని అంటారు ఇన్స్పెక్టర్. ఇక కనకం కృష్ణమూర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇన్స్పెక్టర్ మాటలు విని. ఇక కావ్య, రాజ్, కనకం కృష్ణమూర్తి, చింటూ బయటికి వస్తారు. అసలు ఏంటండి వాడేంటి అలా మాట్లాడుతున్నారు? అటు కవిగారు ఇటు అప్పు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి, వాళ్ళిద్దరూ బయటికి ఎలాగొస్తారు అని అంటూ ఉంటుంది కావ్య. ఏంటే కావ్య, మన కుటుంబానికి ఏం పట్టిందే, ప్రతిసారి ఈ పోలీస్ స్టేషన్లు కోర్టులు ఏంటి అని అంటూ ఉంటారు కనకం. అక్క అక్క మీరేమీ టెన్షన్ పడద్దు, అప్పు అక్కకి అలాగే కళ్యాణ్ బావకి ఇద్దరికీ పోలీస్ స్టేషన్లో ఆ ఇన్స్పెక్టర్ ఎలా ఇరికించాడు అన్న సంగతి నేను వీడియో తీశాను అని అంటారు చింటూ. ఏంటి చింటూ వీడియో తీసావా అనగానే, అవును కావాలంటే చూడండి, ఆ ఇన్స్పెక్టర్ ప్రతి మాటకి అప్పు అక్క సమాధానం చెప్పింది, అలాగే కళ్యాణ్ బావ కూడా సమాధానం చెప్పాడు. ఇప్పుడు ఈ వీడియో మనం వైరల్ చేశాము అంటే చచ్చినట్టు ఇన్స్పెక్టర్ ఉద్యోగం ఊడుతుంది అనగానే, గుడ్, మంచి పని చేశావురా, ఇప్పుడు చూడు అని చెప్పి ఇక ఆ ఫోన్ని తీసుకొని లోపలికి వస్తారు రాజ్ కావ్య. ఇక లోపలికి వచ్చిన రాజ్ కావ్యని చూసి, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, మీరు ఎంత పెద్దింటి వారైనా ఇప్పుడు మాత్రం వీళ్ళిద్దరినీ వదిలే ప్రసక్తే లేదు అని అంటారు. అవునా, మరి ఈ వీడియో మీడియా ముందుకి తీసుకువెళ్ళినా వాళ్ళిద్దరూ బయటికి వస్తారు కదా అని అంటుంది కావ్య. ఏంటా వీడియో అనగానే ఇన్స్పెక్టర్ అప్పుని నానా మాటలు అనడం, అలాగే కళ్యాణ్ని కూడా నోటికొచ్చినట్టు మాట్లాడడం, ఇక వీళ్ళిద్దరినీ కావాలనే జైల్లో వేయించడం అంతా వీడియోలో వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ షాక్ అయిపోతారు. చూడండి ఇన్స్పెక్టర్, మీ చేతిలో పవర్ ఉందని అమాయకులైన వాళ్ళని జైల్లో పెట్టించి ఇలా చెయ్యని నేరానికి మీరనే మాటలు అంటూ వాళ్ళని రెచ్చగొట్టడం చాలా చట్టరీత్యా నేరం, ఖచ్చితంగా మీ ఉద్యోగం ఊడుతుంది అని అంటుంది కావ్య. ఇక ఇన్స్పెక్టర్ ఇటు అటు చూస్తారు. సార్ సార్ ఏంటి సార్ ఇలా చేశారు అసలు ఈ వీడియో అనగానే, చూడండి నిజమే మీరన్నట్టు మా అప్పు వాళ్ళ ముగ్గురిని కొట్టింది, కానీ ఎందుకు కొట్టింది అన్నది కూడా వీడియోలో ఉంది. వాళ్ళు అనరాని మాటలు అనడంతో కొట్టింది, వాళ్ళని జైల్లో పెట్టకుండా అప్పుని పెట్టారు చూడండి, అక్కడే మీ వక్ర బుద్ధి తెలుస్తుంది అని అంటుంది కావ్య. సరే మేడం, ఆ వీడియో డిలీట్ చేయండి, వాళ్ళిద్దరినీ వదిలేస్తాను అని అంటారు. ఇప్పుడు కరెక్ట్గా ఆలోచించావు, మీరిద్దరూ బయటికి వచ్చేస్తే వీడియో డిలీట్ చేసేస్తారు అని అంటారు రాజ్. ఇక ఇన్స్పెక్టర్ ఏమీ చేయలేక ఇంకొకసారి దొరుకుతారుగా అని చెప్పి అప్పుని కళ్యాణ్ని రిలీజ్ చేస్తారు. ఇక కావ్య అంటుంది, చింటూ, నిజంగా నువ్వు గ్రేట్. ఇలాంటి వాళ్ళకి ఇలాగే వీడియోలు తీసి సోషల్ ప్లాట్ఫామ్లో విడుదల చేయాలి, అప్పుడు వీళ్ళ తిక్క కుదురుతుంది అని చెప్పి ఇక అందరూ పోలీస్ స్టేషన్ నుండి బయటికి వస్తారు. ఇంతలో మరోసారి మీడియా అప్పు కుటుంబాన్ని చుట్టుముట్టుతారు. అయ్యో, మీ అమ్మాయి చాలా కష్టాలు పడుతుంది, మీ కుటుంబాన్ని ఎవరు కాపాడతారో తెలీదు. ఇప్పుడు ముగ్గురు రౌడీలు తన్ని వెంబడించి ఇలా చేశారు. అలాగే బస్తీలో కూడా నానా మాటలు అంటున్నారు. ఇప్పుడు అప్పు పరిస్థితి మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కళ్యాణ్ తనకి సపోర్టుగా ఉన్నాడు. ఇప్పుడు కళ్యాణ్ తన్ని పెళ్లి చేసుకుంటాడా అని అడుగుతూ ఉంటారు మీడియా వారు. మమ్మల్ని బ్రతకనివ్వండి, మమ్మల్ని ఎందుకు పదే పదే ఇలా లాగుతున్నారు అని కనకం అంటూ ఉంటుంది. అప్పు, అమ్మ నువ్వు బాధపడద్దు, నేను ప్రాణాలతో ఉన్నంత వరకు వీళ్ళు ఇలాగే మన కుటుంబాన్ని నన్ను వేధిస్తూ ఉంటారు. ఎంత గట్టిగా మనసు చేసుకుని ఉందామన్నా ఈ లోకం బ్రతకనివ్వటం లేదు. నేను చచ్చిపోతే అప్పుడు మీ మీడియా వారు ఏ రాతలు రాయకుండా ప్రశాంతంగా ఉంటారు కదా అని అంటుంది అప్పు. అప్పు, నువ్వేం తప్పు చేశావు అని అంటారు కళ్యాణ్. చూడండి, మీ పక్కన మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా ఆ కళ్యాణ్ మీ మెడలో మూడు ముళ్ళు వేస్తారా? వెయ్యరు. ఫ్రెండ్గానే ఉపయోగించుకున్నాడు. ఇప్పుడు తన వల్ల మీరు వీధిలోకి వచ్చారు. తనని ఏదైనా నిలదీయాలంటే నిలదీయండి, మీడియాని కాదు అని అంటారు రిపోర్టర్స్. అంటే నా వల్లే అప్పుకి ఇన్ని కష్టాలు వచ్చాయని నేను బలంగానే నమ్ముతున్నాను. అందుకే ఈ మీడియా సమక్షంలోనే అప్పుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇక అప్పు మెడలో తాలిబొట్టుని కడతారు కళ్యాణ్. రాజ్, కావ్య, కనకం, కృష్ణమూర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పుడు మీ మీడియాకి ఇక్కడున్న వాళ్ళందరికీ సమాధానం దొరికింది కదా అని అంటారు. ఏందిరా బాయ్, నా మెడలో మూడు ముళ్ళు వేశావేంటి? నువ్వు నా దోస్తువే కదా, నన్ను నువ్వు ప్రేమించలేదు కదా అనగానే, చూడు అప్పు, నిజంగా నల్లటిదంతా నీళ్ళు, తెల్లటివన్నీ పాలు అని నమ్మేవాణ్ణి. కానీ మంచి ఏదో చెడు ఏదో తెలుసుకోలేకపోయాను. ఆ అనామిక ప్రేమని గుడ్డిగా నమ్మి నీ ప్రేమని అర్థం చేసుకోలేదు. అలాగే ఇద్దరు స్నేహితులు పెళ్లి చేసుకోకూడదని ఎక్కడైనా రూలు ఉందా అని అంటారు. ఇక రాజ్, కావ్య వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. ఇక మీడియా అంటారు, నిజంగా దుగ్గిరాల వారు చాలా గ్రేట్, ముగ్గురు పేదింటి అమ్మాయిల్ని చేసుకుని వాళ్ళని మీ లైఫ్లో ఒక పార్ట్గా చేసుకున్నారు అని చెప్పి మీడియా ఇక పొగుడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ అంటారు, ఇదేంట్రా కళ్యాణ్ ఇలా చేశావు, హఠాత్తుగా అప్పు మెడలో తాలిబొట్టు కట్టావు, ఇప్పుడు పిన్ని బాబాయ్ అనగానే, చూడన్నయ్యా అప్పు ఇప్పుడు నా భార్య, తన్ని ఎవ్వరూ ఏమీ అనరు, నేను ధైర్యంగా అప్పుతో పాటు ఇంటికి వెళ్తాను అని అంటారు. కవిగారు, ఇంట్లో ఈ పరిస్థితి తెలిస్తే ఏమవుతుందో అని అంటుంది కావ్య.
చూడొదినా, అప్పు మీ చెల్లె, కానీ మీరు ఎప్పుడూ అప్పు తరపు మాట్లాడటం లేదు, నా తరపునే ఉన్నారు. అందుకే మీకు చెప్తున్నాను, నేను అప్పుని ఇప్పటి నుండి చాలా ప్రేమగా చూసుకోవాలనుకుంటున్నాను. ఆ అనామిక గుర్తుకు రాకుండా అప్పుని కడదాకా జీవితాంతం సంతోషంగా చూసుకోవాలనుకుంటున్నాను. ఇది చాలు కదా అని చెప్పి కనకం కృష్ణమూర్తి కావ్యకి చెప్పి ఇక అప్పుని తీసుకుని దుగ్గిరాల ఇంటికి వస్తారు. ఇక వాళ్ళిద్దరినీ చూడగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. వెనకే కావ్య, రాజ్, కనకం కృష్ణమూర్తిని చూసి ఇక ధాన్యలక్ష్మి ఒక్కసారిగా ఉలిక్కి పడుతూ కోపంగా అప్పు దగ్గరికి వస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.